ఉచిత కరెంటుకు కత్తెర, ఉచిత బస్సు కోసం ఉచిత బస్సుకు కోతలు, కాంగ్రెస్ సంచలన నిర్ణయాలు. ఆర్థిక సంక్షేమంలో హిమాచల్ ప్రదేశ్ సంక్షేమ పథకాలకు భారీగా కోతలు. ప్రజాప్రతినిధుల తిప్పలు జీతాలకు, ఇగో ప్రజాప్రతినిధుల జీతాలకు తిప్పలే. వ్యవస్థను గాడి పెట్టాలంటే కఠినంగా వ్యవహరించాల్సిందే. హిమాచల్ ప్రదేశ్కు సంబంధించిన సీఎం సుఖ్వీందర్ సింగ్ సుక్కు సంబంధించి ఆయన చెప్పిండు. ఏం చెప్పిండు అంటే, ఉచిత కరెంటుకు కత్తెర, ఉచిత బస్సుకు కోతలు, కాంగ్రెస్ సంచలనమైన నిర్ణయాలు తీసుకున్నాయి. ఆర్థిక సంక్షేమంలో హిమాచల్ ప్రదేశ్ ఉన్నది. ఎందుకంటే సంక్షేమ పథకాలను భారీగా కోతలు పెట్టింది. ఆఖరికి అక్కడుండే ప్రజాప్రతినిధులకు సంబంధించి జీతాలు ఇవ్వడానికి కూడా కోతలు పడ్డ పరిస్థితి. ఎన్నికలలో ఇచ్చిన హామీలు ప్రభుత్వానికి భారంగా మారుతున్నాయి. రాష్ట్రంలో ఆ పరిస్థితి కనబడుతూనే ఉంది. ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేక రేవంత్ సర్కార్ నానా తంటాలు పడుతున్నది. అధికారంలోకి రావడానికి బడ్జెట్ అంచనాకు మించి వాగ్దానాలు చేసిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అమలు విషయంలో బొక్కబోర్లా పడింది. తాజాగా హిమాచల్ ప్రదేశ్లో తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉంది. ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ఏకంగా వాటికి కోతలు పెట్టేందుకు సన్నద్ధమవుతుంది, సిద్ధమవుతుంది. అధికారం కోసం ఇష్టారీతిన ఇచ్చిన హామీలను ఇప్పుడు కాంగ్రెస్ కొంపముంచుతున్నాయి. ఆఖరికి రాష్ట్ర మంత్రులకు జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితి నెలకొంది. ఏకంగా 2 నెలల జీతాలు కూడా తీసుకోకూడదని అక్కడి పాలకవర్గం నిర్ణయం తీసుకుందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. రేపటి రోజున తెలంగాణలో పరిస్థితి ఏంది నేను చెప్తా ఇనూరి. రేపటి రోజున తెలంగాణలో పరిస్థితి ఏంటంటే బబ్బబ్బబ్బా బబ్బబ్బబ్బా అయ్యా బిచ్చమయ్యండి అయ్యా బాంచనయ్యా, మా తెలంగాణ అప్పులల్లో ఉందన్నా, మా తెలంగాణ ఆగమైపోతుందన్నా, మాకు కనీసం అడక్క తినే పరిస్థితి వస్తుంది. ఎవరికి? ధనవంతునికి ఏం రాదు, వానికి ఏం నొప్పి లేదు, మనకేమల్లా. నేను చెప్తున్నా కదా, మనకేమల్లా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి మీరు అందరు కూడా దయచేసి ఆలోచించాలి. ఉచితాలకు కత్తెరేయకపోతే ఈరోజు ఆర్టీసీకి సంబంధించి తెలంగాణలో జరుగుతున్నది 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు అని పెట్టుకుంటా పోతా ఉంటే రేపు మనకు సంక్షేమ పథకాలకు సంబంధించి కాదు, విద్య, వైద్యం, ఆరోగ్యం, చదువు ఈ రెండింటికి ఎన్ని నిధులు కేటాయిస్తే ఆ రాష్ట్రం బాగుపడ్డది. ప్రపంచ చరిత్రలలో ఎక్కడైనా చూడుని. కానీ ఇక్కడ ఏమైందంటే అడ్డగోలు హామీలు ఇచ్చి, అక్కెర్రాని హామీలు ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ హిమాచల్ ప్రదేశ్లో దుకాణం ఎత్తేసే పరిస్థితి ఉంది. ఆర్థిక సంక్షోభంలో హిమాచల్ ప్రదేశ్ ఉంది, అక్కడ కాంగ్రెస్ పార్టీ. రేపు పొద్దుగాల కర్ణాటకలో కూడా అదే జరగబోతున్నది. ఇక ఎల్లుండి ఆడకత్తది, ఈ తెలంగాణకత్తది. తెలంగాణలో కూడా భవిష్యత్తులో ఇదే పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకోరి. తెలంగాణలో కూడా ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితే రాబోతున్నది. కరెంటు కోతలకు సంబంధించి బస్సు ఫ్రీతోని అడ్డమైన హామీలు, 420 హామీలు, అలవి కాని హామీలు, 6 గ్యారంటీలు, 13 అంశాలు ఏంది 100 రోజులలో నెరవేరుస్తా. ఏమేమి నెరవేర్చిండు? పెట్టుబడి సాయం దిక్కు లేకపాయే, దాంతో రైతు భరోసా దిక్కు లేకపాయే, రైతు రుణమాఫీ దిక్కు లేకపాయే. ఆఖరికి ఖమ్మం జిల్లాలో వరదలలో కొట్టుకుపోయిన కుటుంబాలకు 25 లక్షలు ఇవ్వలేని నిస్సాయ స్థితిలో ఉండే. ఆఖరికి అక్కడ బాధితులకు సంబంధించి 10,000 రూపాయలు ఏ మొఖాన కొడతామనే? ఏ ముఖ్యమంత్రి నువ్వు?
ఒకసారి ఆలోచించండి. వీళ్లకు లక్షలు లక్షలు జీతాలు ఇస్తాం ఈ సన్నాసులకు, కానీ మన జీతగాడు మనకు పనిచేయడు. ఏంది ఎమ్మెల్యేనా ఎంపీయా అన్నా కేసు పెడతావా? నిన్ను లాఠీ కాదు, నా దగ్గరున్న మూలకున్న కర్ర అందుకుంటే మళ్ళీ వెనక మొత్తం పలుకుతుంది నా కొడక. సిగ్గు శరం అనిపిస్తలేదురా? మనోభావాలు దెబ్బతిన్నాయని ఎఫ్ఐ పోయి కంప్లైంట్ చేస్తా. ఆడు మన జీతగారు రా వారి. అరే గొల్లిగా తెలియకపోతే తెలుసుకో, ఇక్కడ ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా మన జీతగాళ్ళు. మనం నువ్వు ఓటేస్తే గెలిచినోడు, నువ్వు చెప్పినట్టినాడు. ఆచూకీ లేకుండా పోతారా? అడ్డగోలు హామీలు ఇచ్చి తెలంగాణలో తెలంగాణ సర్వనాశనం చేస్తున్నారు. హైదరాబాద్ను ఇజ్జత్ తీసిల్లు. హైడ్రా మొత్తం ఏమైపోయిందో చెప్తా, వాళ్ళ సంగతి చెప్తా. రేపు వీడియోలు తీసుకొస్తా. రంగనాథ్కు రోషం పౌరుషమే ఉంటే, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిది తినేది అన్నమే అయితే ఆ హైడ్రాకు సంబంధించి నేను చెప్పిన పేర్లను కూల్చమని చెప్పు. బాజాప్తగా కూలొచ్చామను. పొంగులేటిది కూల్చాల, పట్నం మహేందర్ రెడ్డి, వివేక్, వైవి సుబ్బారెడ్డిది, దాని తర్వాత ఇంకా చాలా మంది ఉన్నారు లీస్టు 15 మంది దాకా ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకొస్తానా కూల్చమను. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలకు హైదరాబాద్ నాగం చేసి ఈ ఉచితాలతోనే, అరే నా తల్లి నా చెల్లె 10 రూపాయలు పెట్టుకొని బస్సులు ఎక్కిపోయే అంత స్తోమత లేదా? ఏ నువ్వేమన్నా luxury life, luxury bus, super luxury private బస్సులు అన్నిటికి ఇచ్చినావేంది? ఉచితాలు అని చెప్పి అడ్డగోలుగా ఇచ్చి నా తెలంగాణ నాగం చేసే నీచమైన పరిపాలన అనేది. ఛీ, ఏం పరిపాలన రా నాయన అనేది? అరే ఆల్రెడీ మన కండ్ల ముంగటే స్పష్టంగా కనబడుతుంది, హిమాచల్ ప్రదేశ్ అనే ఒక రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఆర్థిక సంక్షేమంతో అట్టుడికి పోతూ ఉన్నది. ఆఖరికి కర్ణాటకలో బగ్గు బగ్గుమంటున్నారు, నిప్పు కణికలు చేతులు పట్టుకొని ఉన్నారు. రేపు పొద్దుగాల ఏడికొస్తుంది? తెలంగాణకు రాదా? రేపు పొద్దుగాల తెలంగాణకు రాదా? నా తెలంగాణలో కూడా గిదే పరిస్థితి అయితే ఏం చేయాలి? కళ్ళ మీద నీళ్ళటే ఎన్నో పడేటట్టు ఏడతారు ఈ సన్నాసులు. వీళ్ళు చేసేది లేదు, పీకేది లేదు, కానీ నా తెలంగాణను ఆగం చేసుడు తప్ప ఏం లేదు. నేను చెప్తున్నా కదా. ఏం చేస్తారండి వీళ్ళ వల్ల? ఏమైతే చెప్పురు? ఉచితాల పేరుతో ఎవరికి నష్టం అనుకుంటారు? మీకు అర్థమవుతుందా? రోజు రోజుకు ఈయన నా లొట్ట పీసులు అంత కొడితే 9 నెలల పాలన కాలే 60,000 కోట్లకు పైన అప్పు చేసిండు. అంటే 3 సంవత్సరాలలో ఎన్ని వేల కోట్లు ఇవ్వాలైనా, ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తాడు? ఈయనకేమైనా పరిపాలన వస్తుందా రాష్ట్ర ముఖ్యమంత్రికి? అరే వాళ్ళ వాతావరణ శాఖ బాగాలేదని చెప్తారా? సిగ్గు అనిపిస్తలేదు వాళ్ళ నోళ్లకు? అది నోరా లేకపోతే నరం లేని నాలుకనా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఏం మాట్లాడతారండి వీళ్ళు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే వీళ్ళు మాట్లాడే పద్ధతి ఇదేనా? రోషం పౌరుషం ఉండాల్సిన అవసరం లేదా? ఈరోజు ఖమ్మంలో నా బిడ్డలు అల్లాడిపోతా ఉన్నారు. ఇంకో పక్కన ఉచితాలతోని రాష్ట్రాన్ని దివాలా తీసే పరిస్థితి వస్తున్నది. ఇంకో పక్కన వీళ్ళ కేంద్రానికి ఇతర రాష్ట్రాలలో జరిగే ఎన్నికల కోసం డబ్బులు పంపించడానికి నా తెలంగాణను భ్రష్టు పట్టిస్తున్నారు, బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు. ఇతర దేశాల నుండి కనీసం పెట్టుబడులు పెట్టాలన్నా కూడా భయపడిపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఇంత ఘోరంగా జరుగుతూ ఉంటే, ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే కనీసం మాట్లాడరండి. ఏమన్నా అంటే నాలాంటోడు మాట్లాడితే, ఏ రంజిత్ నువ్వు మాట్లాడుతున్నావు నీ మీద కేసు, ఏం చేస్తావు? చంపేస్తావా? రా చంపే రా, ఇగో ఇప్పేస్తా, గుండె రెడీగా ఉంటుంది సావనీకి.
అరే వానితోని వీనితోని 24 గంటలు ఫోన్ చేసి బెదిరించారు. అరే ఎవరి కోసం రా భయ్? తెలంగాణ రాష్ట్రం ఆగమైపోతున్నది. ఖమ్మం జిల్లాలో చనిపోయిన ప్రాణాలను తీసుకువస్తారా? పోనీ ఖమ్మం జిల్లాలో పూర్తిగా నిరాశ్రయులైలు కదా, 10,000 ఇస్తే వాళ్ళు ఏం చేసుకోవాలి? నాకు అర్థం కాదు. 10,000 దేనికి సరిపోతాయండి? ఓ ఫ్యాన్ రిపేర్కు సరిపోతుందా? వంట గ్యాస్ రిపేర్కు సరిపోతుంది. ఆ నూనె ఒక నిత్యావసరాలు ఒక నెల రోజులు కాదురా బిడ్డ, ఒక్క రోజు కూడా సరిపోవు. 10,000 పట్టుకొని పోతే ఆ ఇల్లంతా క్లీన్ చేసి ఆ ఇంట్లోకి వెళ్ళి సామాన్ తీసేసి అలా ఏది అక్కర కత్తదో ఏం కత్తదో. ఒక బియ్యం బస్తా కొంటే 50 కిలోలు కొంటే 1500 2000 ఉన్నది, 3000 రూపాయలు కింటాలు. ఓ బియ్యం బస్తా వస్తుందా? ఏం చేసుకోవాలి? 10,000 ఎన్ని రోజులు బతకాలి వాళ్ళు? వాళ్ళకి ఏమున్నదా అనే దిక్కు దివానం ఏమున్నది ఆడ? ఏమున్నది పరిస్థితి ఏంది? ఎటు చూసినా వరదనేనే, పొలాలన్నీ నిండిపోయాయి, అంతా నిండిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళు? అడ్డగోలిగా హామీలు ఇస్తే మా ప్రజలేమో మేము గొర్రెలం, గొర్రెల లెక్క ఓట్లేస్తాం. ఏమన్నా అంటే నాది కాంగ్రెస్ పార్టీ, నాది బీజేపీ పార్టీ, నాది బీఆర్ఎస్ పార్టీ చింపుకున్నాడు కాదు. ఈ తెలంగాణ భవిష్యత్ ఏంది, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల పరిస్థితి ఏంది అనేది ఆలోచించుకోవాలి మనం. ఇక్కడ నాయకత్వం ఎట్లున్నది, ఇక్కడ పరిపాలన వ్యవస్థ ఎట్లున్నది, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఆలోచించుకోవాలి. మనం ఎట్లా చేస్తే బాగుపడతాం, మనం ఏం చేస్తే బాగుపడతాం అని ఆలోచించుకోవాలి. ఈ తెలంగాణలో పరిపాలన వ్యవస్థ ఎట్లా అవసరం, ఇక్కడ అధికారులు ఎట్లా పనిచేస్తున్నారు అనేది ఆలోచించుకోవాలి. రేపు పొద్దుగాల నా కొడుకో నా బిడ్డనో ఓ ఫలానా బడి పోయినా ఫలానా ప్రభుత్వ దవాఖాన పోయినా ఎట్లున్నది అనేది తెలుసుకోవాలి. రేపు పొద్దుగాల ఇలాంటి విపత్తు ఒక రాష్ట్ర వ్యాప్తంగా భారీగా ఇంకో 15 రోజులు కొనసాగితే ఏం చేస్తారు? అయ్యా దేవుడే దిక్కయ్యా, దేవుడా నువ్వు రా అయ్యా, ప్రభువా వందనాలు తండ్రి స్తోత్రంలోని ఏసయ్యా నూరా, అల్లా నూరా, లేకపోతే శివయ్య నూరా అని దేవుళ్ళ దగ్గర పోయి ఏడుస్తారా? ఇదా మీ ఏడుపులు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏడుతాడు, మొగోడై ఉండి ఏడుతాడు, నాకే బాధ అనిపించింది. ఏడుస్తుడేంది? ఇది ఆర్మీకి సంబంధించిన ఒక వ్యవస్థ ఉన్నది అనేది మర్చిపోయి, అత్యవసర విభాగానికి సంబంధించి ఓ విపత్తు నిర్వహణకు సంబంధించినది ఉన్నది అనేది మర్చిపోయిలా. మన భారతదేశంలో ఉన్నాం, అక్కడ బీజేపీ అధికారంలో ఉన్నదనే విషయాన్ని మర్చిపోయిలా. సెంట్రల్ సాయం చేయదా? ఎందుకు సాయం చేయదు? ఇక్కడ తెలంగాణలో ఇద్దరు మినిస్టర్లు ఏం ఉన్నారు వాళ్ళు? కొడుగుడి మీద ఈకలు బీక నీకున్నారా? కేంద్రానికి సంబంధించిన ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లను ఏం చేయనీకున్నారు? ఇక్కడ ఎంపీలు ఉన్నారు, దేనికి ఉన్నారు? తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ ఇట్లా పంచుకున్నారు కదా, ఏం చేస్తున్నారు?